Hi, hello, నమస్తే, welcome to today tomorrow. నేను వచ్చేసాను. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తే మీకు నేను ఎక్కడికి వచ్చేసానో తెలిసే ఉంటుంది. యా, బ్యూటిఫుల్ శారీస్ దగ్గరికి వచ్చేసాను నేను. చాలా తక్కువ ధరకే, చాలా తక్కువ కాస్ట్ కూడా మనకి full designer saris, work materials అన్నీ కూడా, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్కి ఉన్నాయంట. ఇక్కడ మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి cotton, silk, pure cotton, summer special అన్నీ ఉన్నాయంట. మరి అవన్నీ నిజమా? తక్కువ రేటుకి ఇవన్నీ ఎక్కడ వస్తాయి? నిజమా కాదని తెలుసుకోవడానికి నేను వచ్చేసాను ధనలక్ష్మి డిజైనర్ శారీస్ దగ్గరికి. ఇదేమో కొత్తపేటలోని పీవీటీ మార్కెట్లో షాప్ నెంబర్ 144 దగ్గర నేనున్నాను. ఇప్పుడు చూసేద్దాం వాళ్ళు చెప్పింది కరెక్టా కాదా అనేది మీకు కూడా చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళ దగ్గర ఉన్న డిజైనర్ శారీస్ అని ఎలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయో కూడా నేను చూసేస్తాను, మీకు చూపించేస్తాను. ఇంకెందుకు, వీడియోని అయితే కనుక లాస్ట్ వరకు చూసేయండి. మీకు నచ్చిన శారీస్ని కింద కామెంట్ చేసి. సో ఇప్పుడైతే కనుక ధనలక్ష్మి డిజైనర్ శారీస్లో నేనైతే మేడంని కలిసేసాను. హాయ్ మేడం, మీ నేమ్?
హాయ్ అండి, కృష్ణవేణి అండి.
కృష్ణవేణి. నేను ధనలక్ష్మి గారు అనుకున్నానండి. సో కృష్ణవేణి గారు, నాకైతే ఇప్పుడు నమ్మకం కుదిరిందండి ఇక్కడ మంచి మంచి శారీస్ ఉంటాయి అని చెప్పి. ఎందుకంటే మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నప్పుడు బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయి కదా, సోప్ అనుకుంటున్నారు కదా. సో ఓకే, అయితే మాకు ఎలాంటి డిజైనర్స్ ఉన్నాయి, తక్కువ రేట్ నుండి ఉన్నాయి అన్నారు, నిజమేనా?
అవునండి, 500 కానీ స్టార్టింగ్ అండి మా దగ్గర.
500 నుంచి. ఓకే, ఎలాంటివి ఉన్నాయి?
మంచి ఫ్యాన్సీ శారీస్ 500 నుంచి మీకు 5000 వరకు ఉంటాయండి. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, టాప్స్, సూట్స్ అన్నీ ఉంటాయండి.
ఓకే
పెట్టుబడి శారీస్ చూపిస్తాం మేడం.
ఓకే, ఒకసారి మాకు చూపిస్తారా అవన్నీ?
మీకు డోలా సిల్క్లో మీకు 500లో మంచి పెట్టుబడి అండి.
పెంచింది.
ఇది మీ గిఫ్ట్ పర్పస్కి బాగుంటుంది. మీకు డిజైన్ శారీ, మీ క్యాట్లాగ్ శారీస్ అండి. ఇవన్నీ మంచిగా ఉంటాయి. మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, శారీ మొత్తం క్వాలిటీ బాగుంటుంది.
ఓకే, క్యాటలాగ్ శారీసా?
డోలా సిల్క్ ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది టూ సైడ్, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా అటాచ్డా?
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది కలర్స్ వచ్చేసి మేడం, ఇది కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. కేవలం 500 రూపీసే అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ మేము అందిస్తామండి. 500 శారీస్ ఎన్ని శారీస్ అయినా మీకు ఇస్తామండి. హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, ప్రైస్ రీజనబుల్ రేట్ ఉంటుందండి. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఆన్లైన్ ఆర్డర్ ఏమన్నా ఉందా?
ఆన్లో ఉంటుంది మేడం. మీకు నచ్చితే వాట్సాప్ చేయండి మా నెంబర్కి, మేము వాట్సాప్ చేస్తామండి.
ఓకే ఓకే,
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా. ఓకే, వరల్డ్ వైడా లేకపోతే ఓన్లీ హైదరాబాద్, సెకండ్ ఇండియాలో?
ఇండియా.
సో మనకి ఇండియాలో ఎక్కడి నుంచి అయినా సరే మీకు నచ్చిన ఐటమ్ని కనుక వాళ్ళకి వాట్సాప్లో చేస్తే వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు. మీరు ఎక్కడున్నా సరే ఈ బంపర్ ఆఫర్ మాత్రం ఏ షాప్లో ఇవ్వలేదు నేను చూసినట్లు. సో మీకు నచ్చిన ఇది ఓన్లీ 500తో వస్తున్నాయి. మీకు నచ్చిన కలర్స్తో మీకు నచ్చిన డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఐటమ్ అయితే 500. మీకు ఏ కలర్ నచ్చినా సరే వాళ్ళకి వీడియో కాల్ అయినా లేకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసి ఐటమ్ని వాట్సాప్ చేస్తే కనుక మీకు ధనలక్ష్మి డిజైనర్ శారీస్ నుంచి మీకు కావాల్సిన ఐటమ్ని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం ఐటమ్ ఉందో చూసేద్దాం. కృష్ణవేణి గారు.
ఇది మేడం జార్జెట్ శారీ. ఇది డోలా జార్జెట్. మీకు శారీ మొత్తం మీకు మొత్తం ఇదే బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మొత్తం మీకు బాంధని డిజైన్ వస్తుంది. బాంధని డిజైన్ కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే.
మిక్సింగ్ మీకు జరీ వీవింగ్ వస్తుంది. 2 సైడ్ జరీ వీవింగ్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
ఫుల్ వాషబుల్ శారీ. మీకు పళ్ళు కూడా మీకు కలంకారీ పళ్ళు వస్తుంది. షార్ట్ పళ్ళు వస్తుంది, కలంకారీ పళ్ళు.
ఓకే, సూపర్.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజా?
మీకు మంచి డిజైన్ బ్లౌజ్ వస్తుంది, సాఫ్ట్. మీకు సమ్మర్ వేర్ చేయొచ్చు, గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. ఇది కలర్స్ కూడా ఉంటాయండి. మీ ప్రైస్ 950 రూపీస్ మాత్రమే దీని ప్రైస్.
ఓకే.
ఇది బాగా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది మేడం. దీంట్లో ఎప్పుడు వచ్చిన స్టాక్ అయిపోతూనే ఉంది.
నేను చూసాను అంతే.
ప్రస్తుతం దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ అన్నీ అటు రెడ్, గ్రీన్ అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో. ప్రస్తుతం 3 కలర్స్ ఉన్నాయి మేడం. నచ్చితే కనుక మాకు మీ కలర్స్ కూడా మీకు పంపిస్తాము.
ఓకే.
మీకు మా వాట్సాప్ చేయండి నెంబర్కి, మీ కలర్స్ కూడా మీకు సెండ్ చేస్తాము.
ఓకే, ఇదంతా కూడా చాలా స్మూత్గా కూడా ఉంది.
Rough and tough washable sari.
Rough and tough washable sari and స్మూత్గా ఉంది. అండ్ కాటన్ వేరే కాకుండా, కాటనే కాకుండా ఎలాంటి స్మూతీ కూడా మన సమ్మర్లో వేసుకోవచ్చు. ఎంత అన్నారు ఇది? 950 rupees only. Super. మరి మార్కెట్లో అయితే కనుక దీనికి ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. మరి మనం ఇంత తక్కువ వేస్తే కనుక మనకి లాస్ ఏమి ఉండదా?
1150 అట్లా ఉంటుంది. ఏముండదు, మేము తక్కువ ప్రాఫిట్తోనే ఎక్కువ కస్టమర్ తీసుకుందాం అనే ఉద్దేశంతో మేడం. ఎక్కువ సేల్స్ చేసుకుందామని, ఎక్కువ కస్టమర్ మాకు వస్తారు కదా ఆల్తోని.
ఓకే ఓకే, అవునవును. హోల్సేల్ ప్రైస్ అయితే మీరు ఇస్తున్నారు. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది. డైరెక్ట్గా చూసి వచ్చి చెక్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవైలబుల్. చూసారు కదా, ఈ యొక్క శారీ మనకి 3 కలర్స్ అవైలబుల్గా ఉంది. మీకు ఇంకా కలర్స్ కావాలనుకుంటే వాళ్ళు స్టాక్ తెప్పించి మీకు కావాల్సిన ఐటమ్ని మీకు ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఎక్కడి నుంచి అయినా సరే మీరు చూసినట్లయితే ధనలక్ష్మి డిజైనర్ శారీస్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాల్సిన ఐటమ్ తీసుకోండి. బెస్ట్ ఆప్షన్ అంటే ఇది అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సో చెప్పండి మేడం, ఇదేంటిది ఐటమ్ చూస్తుంటేనే?
ఇది బనారస్ మేడం. ఇది పార్టీ బనారస్ శారీ.
బెనారసా?
ఇది ఈ 1000 బుట్ట శారీ అంటారు దీన్ని.
ఓకే.
మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, మీకు రిచ్ పళ్ళు కూడా వస్తుంది. మీకు చాలా బాగుంటుంది. 1000 బుట్ట ఉంటుంది శారీ మొత్తం, జరీ వీవింగ్ ఉంటుంది, మొత్తం సాఫ్ట్ ఉంటుంది జార్జెట్ ఇది.
ఓకే, జార్జెట్ శారీ.
బాగా జార్జెట్ శారీ మంచిగా ఉంటుంది మీకు.
ఓకే, వేసుకుంటే కూడా అంతగా మనకి కంఫర్ట్ ఉంది, గుచ్చుకున్న అది కూడా లేదు, అస్సలు ఉండదు.
ఈజీ క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ ఉంటుంది, ఫీలింగ్ ఉండదు, హ్యాపీగా ఉంటుంది. డే మొత్తం వేర్ చేయొచ్చు మన గిఫ్ట్.
ఓకే, వేసుకోవచ్చు. పార్టీ వేర్కి వెళ్తున్నప్పుడు కానీ లేకపోతే
ఈవినింగ్ పార్టీ కూడా బాగుంటుంది.
ఈవినింగ్ పార్టీ వైపు వెళ్తున్న సారీ. మరి సమ్మర్లో అయితే కనుక పార్టీ వేర్కి నార్మల్ వేసుకుంటే అంత లుక్ ఉండదు. ఇది వేసుకుంటే కనుక కంఫర్ట్ ఉంటుంది, లుక్ కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి మొత్తం బార్డర్ అనేది చిన్నగా ఇవ్వలేదు, చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇది కూడా మనకి పట్టు టైప్ వచ్చింది. ఇది మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ డిజైనర్స్ కూడా వచ్చినాయి, బ్యూటిఫుల్ డిజైన్స్. ఇదెంతండి?
1800 madam, 1800.
1800. Okay, super.
ఈ కలర్స్ వచ్చేసి మేడం చాలా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఈ స్టాక్ వస్తుంది పోతుంది మేడం, చాలా
స్టాక్ వస్తుంది వెళ్తుందా? ఇలా ఉంటే ఇంకా ఆగదండి. ఈ కలర్ బాగుంది. Banaras mixed georgette sari. So ఇదైతే కనుక మనకి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూసేద్దాం. సో ఇదైతే కనుక నాకు చాలా చూడడానికే ఒక కొత్త డిజైనర్ చూసినట్టుంది.
శారీ మేడం, డిజైన్ శారీ ఇది.
ఇదేంటి ఇవన్నీ కూడా
పిచ్వాయి వీవింగ్ అండి. ఇది కవ్ డిజైన్ కొత్తగా వచ్చింది.
ఆవులు కౌ డిజైన్ వచ్చింది.
పిచ్వాయి ప్రింట్ వచ్చింది అంతకుముందు, ఇప్పుడు వీవింగ్ వస్తుందండి. మొత్తం జరీ వీవింగ్ అండి. మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. ఇక్కడ మొత్తం జరీ వీవింగ్, కొత్త లేటెస్ట్ ప్యాటర్న్ అండి ఇది.
అయితే మనం ఇలాంటి డిజైనర్ చూసినప్పుడు మనం పేరెంట్స్ వేసుకుంటే కొంచెం ఏదన్నా సరే వచ్చేయడం, ఏదన్నా తగిలి అలా ఊడిపోతూ ఉంటాయా?
అట్లా ఏముండదు మేడం, అట్లా ఏముండదు, ఉండదు, అసలు ఉండదు.
ఉండవు కదా, డ్యామేజ్లు ఏమో ఉండవు కదా, రఫ్ అండ్ టఫ్ ఉంటాయి.
రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. ఏముండదు, fresh stock, రఫ్ అండ్ టఫ్, కొత్త ప్యాటర్న్, కొత్త మోడల్.
ఓకే,
మీకు కట్టుకుంటే డిగ్నిటీ ఉంటుంది, చాలా లుక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇదంతా కూడా ఈ బార్డర్ కూడా సూపర్ ఉంది.
మొత్తం క్రిస్టల్ వర్క్ వచ్చింది, టాజిల్స్ వచ్చినాయి, కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ వస్తుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఇదంతా కూడా చాలా ఇక్కడైతే కనుక డిజైన్ సూపర్ ఉంది, వీవింగ్.
రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
ఏంటండి ఇది? రిచ్ పళ్ళు, సూపర్. ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ రేట్లకేనా?
అవును మేడం, 3500.
ఓకే, 3500.
బయట 5000 ఉంటుంది ఇది.
అవును.
మీకు బయట 3500కి వస్తుంది మీకు.
ఓకే, సో దీంట్లో మనకి ఎలాంటి కలర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఇంకా చాలా కలర్స్ మీకు మాకు సేల్ అయినాయి.
సేల్ అయినాయా?
ప్రస్తుతానికి కలర్స్ చూపిస్తున్నాయి. ఇంకా మీకు షాప్కి వస్తే.
సో సేల్ అయిపోతున్నాయి ప్రతి ఒక్క డిజైన్లో కూడా సేల్ అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి అని కొన్ని కొన్ని తీస్తున్నాం కాబట్టి ఇవి కూడా అయిపోకముందే కొంచెం త్వరపడండి. కొత్త స్టాక్ మీరు ఆర్డర్ ఇస్తే కనుక కొత్త స్టాక్ కూడా వాళ్ళు తెప్పిస్తారు. ఇదంతా ఓన్లీ 3500 మాత్రమే.
అవును మేడం,
వావ్, సూపర్ ఉందండి ఇది. ఇదేంటిది?
ఇది బనారస్ మేడం, ఫ్యాన్సీ శారీ ఇది, పట్టు మీకు కతాన్ సిల్క్ ఇది, బాగుంటుంది, కొత్త మోడల్ ఇది.
బెనారస్ ఫ్యాన్సీ. ఓ ఓకే
మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే. ఇదేంటండి శారీ అవతలైన తిప్పినా ఇవతల తిప్పినా సరే అంటే రెండు వైపులా వేసుకోవచ్చు అన్నట్లుగా ఉంది, 2 in 1.
సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది. అవును, వేసుకోవచ్చు మేడం. అవును, ఇది స్పెషాలిటీ అదే మేడం, కతాన్ సిల్క్ ఇది కొత్తగా వచ్చింది.
చాలా బాగుంది. ఓకే, ఇదేంటిది? ఇది వీవింగ్ అనేది ఇదంతా.
జరీ వీవింగ్ అండి, మీనా వర్క్ అంటారు దీన్ని, జరీ వీవింగ్ అంతే అండి.
ఓకే. సో నెక్స్ట్ నేను చూద్దాం, కలర్స్ చూపిద్దాం.
దీనిలో కలర్స్ ఉన్నాయండి మేడం. ప్రైస్ మేడం 3000 500 మేడం.
ఓకే, 3500 సూపర్.
3500. దీంట్లో 3 కలర్స్ వచ్చినాయి మేడం.
అంతేనా? అయిపోయినాయా కలర్స్?
దీని తర్వాత 3 వచ్చాను.
చూసారు కదండి కృష్ణవేణి గారి షాప్లో స్టాక్ రావడం వెళ్ళిపోవడం, వచ్చినంత ఎక్కువసేపు కూడా ఉండట్లేదు, అలా వెళ్ళిపోతుంది. తొందరగా క్లెయిమ్ చేసుకోండి, మీరైతే ఆర్డర్ ఇచ్చుకోండి. ఇక్కడికి రావడానికి టైం పడుతుంది కదా, ఛార్జెస్ అన్నిటికి, ట్రావెల్ ఛార్జెస్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోండి వీళ్ళు. వావ్. సో చూసారు కదా, నేనైతే చూడగానే ఈ శారీ ఓపెన్ చేయగానే కళ్ళు దీని మీద నుంచి కెమెరా మీదకి రాలేకపోతున్నాయి, అంత బాగుంది ఇదైతే కనుక. ఇది ఎంత మేడం?
ఇది మష్రూమ్ సిల్క్ అండి.
ఓకే, 2000.
2000 మేడం.
వావ్, ఎంత బాగుందో.
మొత్తం జరీ వీవింగ్ వస్తుంది మీకు, మీనాకారి వర్క్ వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది. స్మాల్ బంచెస్, బిగ్ బంచ్ వస్తుంది.
ఇది వీవింగే, నేను ఇంకా ప్రింటింగ్ అనుకున్నా.
మొత్తం వీవింగే మేడం. మా దగ్గర ప్రింట్ ఉంది, అంతా వీవింగ్ ఉంటుంది, అంతా ఒరిజినల్ ఉంటుంది, ఇమిటేషన్ ఏమి ఉండవు.
వీవింగేనా? ఓకే
అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేము. మీరు రేట్ రీజనబుల్ ఉంటుంది రేట్స్ కూడా.
ఓకే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ అటాచ్డ్ బ్లౌజ్ ఉంది. ఈ కింద చూసుకుంటే కనుక ఇవి మామూలుగా అయితే కనుక మనం టైలర్స్ని ఇవి అటాచ్ చేయండి, అవి పెట్టండి ఇవి పెట్టండి డిజైనర్స్ అంటారు. ఇదైతే కనుక ఇది డిఫాల్ట్గా వచ్చేసింది, దీనికి మంచి డిజైన్. ఈ శారీని ఇలా పక్కకి నడిపిన ప్రతి ఒక్కసారి ఇంకో కొత్త డిజైన్ వస్తుంది బయటికి. ఇది చూడండి, ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ మేడం.
Wow, nice.
ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఈ శారీ మొత్తం నేనైతే ప్రింట్ అనుకున్నాను లిటరల్లీ, ఇదైతే జరీ వీవింగ్ అంట. ఎక్కడా కూడా రఫ్ అండ్ టఫ్కి బాగుంటుంది. ఇది మేము ఇందాక నుంచి అనుకుంటున్నాం కదా, ఒక దేంటిది సింపుల్గా వేసుకోవాలి, సింపుల్ లుక్ ఉన్న వాళ్ళైతే కనుక వాషబుల్ ఉంటుంది, సింపుల్ లుక్ కావాలి అనుకుంటే.
వాషబుల్
అండ్ ఆరెంజ్ అనేది ప్రతి ఒక్క స్కిన్ కలర్కి సూటబుల్గా ఉంటుంది. ఇదైతే సూపర్ ఉంది నాకైతే కలర్ కాంబినేషన్ కానీ. ఇక్కడ ఉండి ఇదంతా ఇది సిల్వర్, ఈ సిల్వర్ జరీ వీవింగ్ కానీ ఇదంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సిల్వర్ జరీ వీవింగ్.
అండ్ ఈ యొక్క వీవింగ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇంకెందుకు దీంట్లో ఎలాంటి కలర్స్ ఉన్నాయో చూపించేస్తాను మీకు.
పింక్ అండి,
Okay
green,
okay,
purple,
oh purple, oh my god, wow.
pink, red sir. ఇప్పుడు 5 colours మీ దీంట్లో రావడం 5 వచ్చాయి మేడం.
Okay, red, 5 colours మిగిలాయా? 5 వచ్చినాయా? ఓకే, హోల్సేల్ రేట్లకే వస్తున్నాయి. మీకు కావాల్సిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి సెండ్ చేసేయండి వాట్సాప్లో. మీకు కావాల్సిన కలర్ శారీని తొందరగా క్లెయిమ్ చేసుకోండి. మరో ఐటమ్ ఏంటో చూసేద్దాం. సో ఇదేంటి మేడం, ఇదేంటిది?
లిల్లీ సిల్క్ మేడం ఇది.
లిల్లీ సిల్కా? ఏంటి డీజే టిల్లు స్క్వేర్ చూసా, లిల్లీ సిల్క్ అని పెట్టారు.
ఇది రావడం అట్లా వచ్చింది లిల్లీ సిల్క్.
ఓకే
మీకు మధ్యలో లైన్స్ వచ్చి మీకు జరీ వీవింగ్ వస్తుంది. ఇక్కడ మొత్తం మీకు సీక్వెన్ వర్క్ వస్తుందండి. లేటెస్ట్ ట్రెండింగ్ ఉంటుంది శారీ మీకు, కొత్త మోడల్ అండి.
ఓకే
యూత్ ఎంగేజ్ వాళ్ళకి, పెళ్లి కూతురికి అట్లా అందరూ బాగుంటుంది.
ఓకే,
ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి ఇవన్నీ.
నేను ఫస్ట్ టైం వింటున్నాను లిల్లీ సిల్క్ అనేది. ఏం లిల్లీ ఎంత పని చేసినావు, నీతో సిల్క్ కూడా క్రియేట్ చేసుకున్నావు. సరే, ఇది ఏంటిది మనకి బ్లౌజ్ కూడా అటాచ్డ్ వస్తుందా?
అవునండి.
ఓకే, ఈ బ్లౌజు నాలా కాకుండా కొంచెం నీట్గా తీస్తే ఇంకా బాగుంటుంది. అవునా?
ఏంటిదండి
సో ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, మంచి కాంట్రాస్ట్ కలర్.
ఇట్లా మేడం బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఓకే, చూసారు కదా,
కాంట్రాస్ట్ వస్తుంది, బాగుంటుంది.
ఇది కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, సూపర్ ఉంది. ఇలాంటి కాంబోస్ అనేవి, కలర్ కాంబోస్ అనేవి చాలా రేర్గా ఉంటాయి. అందరూ కూడా బ్లూ పింక్ అలాగా తీసుకుంటూ ఉంటారు, రెడ్ పింక్ కానీ రెడ్ ఎల్లో అలాగా. కానీ ఇలాంటి కాంబో అనేది చాలా రేర్గా ఉంటుంది. ఈ డిజైన్కి మాత్రం చాలా వీవింగ్ కాంబోతో అండ్ మనకి బ్లౌజ్ కూడా ఎంత బ్లౌజ్ కూడా ఫుల్ ఆఫ్ వీవింగ్లో ఉంది, ఫుల్ డిజైనర్స్. అందుకే అనుకుంటా ధనలక్ష్మి డిజైనర్ శారీస్ అని పెట్టుకుంది నేము. అన్ని డిజైన్స్ సూపర్గా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయి. మార్కెట్లో అయితే కనుక ఇదైతే ఎక్కడ దొరకదంట, లిల్లీ సిల్క్. సో ఎవరైతే కనుక డీజే టిల్లు స్క్వేర్ని ఇష్టపడుతున్నారో వాళ్ళందరూ ఈ లిల్లీ, మీ లిల్లీ కోసం ఇది కొనేసేయండి, గిఫ్ట్ ఇచ్చేయండి, వెంటనే ఫిదా అయిపోతారు.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ ఉన్నాయి చూడండి.
దాంట్లో డిజైన్స్ 2 డిజైన్స్ వచ్చినాయి దాంట్లో మీకు. ఇది ఒక డిజైన్, అదొక 2 డిజైన్స్ మేడం.
ఓకే, సేమ్ దాంట్లో సేమ్ ప్రైస్లో డిజైనర్స్ అనేవి కూడా చాలా చేంజ్ అవుతున్నాయి చూడండి.
మీకు అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఈ కాంబోస్ అన్ని కూడా ఇది మీరు వచ్చి మీ యొక్క ఆర్డర్ని కనుక ఇక్కడ క్లెయిమ్ చేసుకుంటే మీకు ఆ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్ ద్వారా వచ్చేస్తుంది.
ఎంత బాగుంటాయి చూడండి.
Now days free shipping అంటే చాలా కష్టం సమ్మర్లో, అది కూడా సమ్మర్ స్పెషల్. మన ధనలక్ష్మి డిజైనర్స్ అనేవాళ్ళు చాలా మనకి హోల్సేల్ రేట్లకి ఇవన్నీ ఇస్తున్నారు. సో చూసారు కదా, ఇప్పుడైతే కనుక డ్రెస్ మెటీరియల్స్ ఎలాంటివి ఉన్నాయో చూసేద్దాం. సో ఇప్పుడైతే కనుక ప్రతి ఒక్కరు మార్కెట్లో ప్రతి ఒక్కరు అడిగే మోడల్ ఇది ఆలియా కట్ అనేది. ఆలియా కట్లో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను లాస్ట్లో ఎలాంటి డిజైనర్ రావడం కదండి. ఆలియా కట్లో అయితే కనుక ఇలాంటి డిజైన్ అనేది చాలా తక్కువ.
ఇది ఫ్రిల్స్ అండి, ఫ్రిల్స్ వస్తుంది కొత్త లేటెస్ట్. ఇది
యా, కొంచెం మనకి లాస్ట్లో కూడా ఇలాగా కొంచెం అంటే చిన్న కట్టు అంబ్రెల్లా టైప్ వచ్చేసింది. ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా కూడా మనకి వీనెక్ వచ్చింది,
వీనెక్ వచ్చిందండి, మిడిల్ వరకు వచ్చింది. చాలా లేటెస్ట్ అండి, కొత్త మోడల్ నిన్నే వచ్చింది మార్కెట్లో.
కొత్త మోడల్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మంచి వర్క్ ఉంది ఇక్కడ.
ఏ కలర్స్ డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి మేడం చూడండి.
ఓకే,
ప్రైస్ 1100 మేడం, 1100 రూపీస్ మాత్రమే, 1100.
ఎంత? 1100 మాత్రమే ఇది.
ఇది మీకు సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ ఫుల్ స్టాక్ ఉంది. ఇదైతే కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి we cut ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కాబట్టి ఇదైతే కలర్ కాంబో అంతా కూడా బాగుంది. చూసుకున్నారు కదా, డిఫరెంట్ కలర్స్ లో డిఫరెంట్ డిజైన్స్ చూసారు కదా. ఇది మన ఈ రోజు సో ధనలక్ష్మి డిజైనర్ శారీస్ మన కొత్తపేటలో ఉన్న ఈ 144 షాప్ నెంబర్లో వచ్చేసాము, పీవీటీ మార్కెట్ దగ్గరలో. ఇదైతే కనుక ఈ డిజైనర్ శారీస్ అన్ని గుడ్ లుకింగ్గా, గ్రాండియర్గా అండ్ పార్టీ వేర్, చాలా సింపుల్ వర్క్. చాలా మంది హెవీగా కనిపించాలన్నా సరే ఇక్కడ స్టాక్ ఉంది, చాలా సింపుల్గా ఉండాలి, గ్రాండియర్గా ఉన్నారన్నా ఇక్కడ స్టాక్ ఉంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీకు కావాల్సిన ఐటమ్ను క్లెయిమ్ చేసుకోవడానికి కాంటాక్ట్ చేసేయండి. మనకి స్క్రోల్ అవుతున్న ఏ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. వాట్సాప్లో మీకు కావాల్సిన దాన్ని ఆర్డర్ పెట్టేసుకోండి. మరి for more details please subscribe today tomorrow channel. Until then this is Kezia signing off.